హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
అమ్మవారికి నైవేద్యంగా పెట్టే చక్కెర పొంగలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. చాలా ఈజీగా అసలు వంట రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసేయచ్చండి. ప్రిపరేషన్ టైం కూడా ఒక 20 నిమిషాల టైం పడుతుంది అంతే. చాలా బాగుంటుంది టేస్ట్. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే chakkera pongali తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక 2 to 3 spoons వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఇలా చిన్నగా తరిగిన కొబ్బరి ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి, మీరు హైలో పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తుంది కానీ టేస్ట్ అంత బాగుండదు. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత లాస్ట్లో జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఒక 10 అయితే సరిపోతుందండి. జీడిపప్పు కిస్మిస్ అనేది త్వరగానే వేగిపోతాయి కాబట్టి కొబ్బరి బాగా వేగిన తర్వాత మాత్రమే ఈ కిస్మిస్ జీడిపప్పును యాడ్ చేసుకోవాలి. ఇలా కిస్మిస్ జీడిపప్పు కూడా బాగా వేగిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నెతో పాలు పెట్టుకోవాలండి. ఈ పాలు ఏంటంటే వెన్న తీయని పాలు అన్నమాట. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. అలానే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వద్దండి, చిన్న గ్లాసులో సగం అయితే సరిపోతుంది. వీటిని బాగా మరిగించుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత దానిలోకి నానపెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. పాలు పెట్టే ముందే బియ్యంని నానపెట్టుకోవాలండి. బియ్యము ఎంత బాగా నానితే మనకి పొంగల్ అనేది అంత త్వరగా రెడీ అయిపోతుంది. ఒక 1 అవర్ అయినా నానపెట్టుకోవాలి. రైస్ ఇక్కడ నేను పావు కేజీలో సగం తీసుకున్నానండి. పావు కేజీలో సగం రైస్కి అర లీటర్ పాలు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, రైస్ అనేది ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత దీనిలోకి నానపెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ నానపెట్టుకుంటే సరిపోతుందండి. బియ్యంతో పాటు పెసరపప్పు వేసేస్తే పప్పు అనేది బాగా ఉడికిపోయి దానిలో కలిసిపోతుంది. అలా కాకుండా బియ్యం సగం ఉడికిన తర్వాత పప్పు యాడ్ చేసుకుంటే బాగుంటుంది చూడడానికి, తినడానికి కూడా. చూడండి, రైస్ అనేది ఉడికిపోయింది. ఇలా చెక్ చేస్తే ఈజీగా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు దీనిలోకి పంచదారని యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మీరు రైస్ తీసుకున్నారో అదే గ్లాస్తో పంచదార యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. తర్వాత దీనిలోకి బాగా దంచి పెట్టుకున్న ఇలాచిని కూడా యాడ్ చేసుకుని ఇలా పంచదార కరిగేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న నెయ్యి ఉంది కదండి, 3 స్పూన్స్ వరకు. ఆ నెయ్యితో పాటు ఇంకొక 1 స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని అలానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కొబ్బరి, కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.